ఈ వీడియోలో పొందుపరిచిన సమాచారం కేవలం ప్రాథమిక పరిజ్ఞానం కొరకు మాత్రమే ఉద్దేశించబడినది. ఈ సమాచారమే అంతిమమైనదిగా భావింపరాదు. ఫలితాలలో స్వల్ప మార్పులకు అవకాశం ఉంటుందని గమనించగలరు. కర్కాటక రాశి పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం వారికి ఈరోజు ఆర్థిక వ్యవహారాలలో ఒడిదుడుకులు ఉంటాయి. ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి. దైవ చింతన పెరుగుతుంది. దాయాదులతో భూ వివాదాలు ఎక్కువగా కలిగేదానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగమున సహోద్యోగులతో మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. గోచార రీత్యా అష్టమ శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు గోమాతను సేవించండి. అలాగే అమ్మవారిని ఎర్రని పూలతో పూజించండి. మూగజీవాలకి కూడా ఆహారం ఏర్పాటు చేయటం చేసినందువల్ల మీకు అన్నింట శుభం కలిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.